ఎట కొట్టింది నిన్ను మేడం? ఏటా అట కొట్టింది అది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో కెమెరా పట్టుకోవడానికి కూడా ఎవరు లేరు అబ్బా, నేనే అది గోపురం సెట్ చేసుకున్నాను. సో ట్రైపాడ్ పెట్టుకొని తీస్తున్నా. మ్యాటర్ ఏంటంటే కనుక లైఫ్లో మొట్టమొదటిసారి మనకు ఒక తోడు ఉంటే బాగుంటుందని నిన్న నైట్ నాకైతే అనిపించిందండి. ఏం లేదు, నిన్న ఫుడ్ పాయిజన్ అయింది నైట్. సో నిజంగా చెప్తున్నాను కదా, ఎంత సఫర్ అయ్యానంటే కనుక నాకు అనిపించింది, అయ్యో ఒక్కరైతే ఉండకూడదండి ఇంట్లో, చాలా కష్టం అనిపించింది నిజంగా. సో వరుణ్ అయితే కనుక స్కూల్కి వెళ్ళాడు ఈరోజు. పాప అయితే బాగా గొడవ చేస్తుంది, వెళ్ళట్లేదు. వర్షం పడుతుందండి దాదాపు అంటే ఒక టూ డేస్ నుంచి. వెనకాల కనిపిస్తున్నాయి కదా అవన్నీ నా ట్రేలు, మొక్కలు పెంచుతున్నా. అంటే చాలా ఉంటాయండి మా ఇంట్లో, చూపిస్తా. ఇది వచ్చేసి రీసెంట్గా వేసాను, ఇంకా మొలకలు రాలేదు. ఇవి బంతి మొక్కలు, బుల్లి బుల్లిగా ఉన్నాయి. ఇవేంటి తెలుసా? కామెంట్ సెక్షన్లో చెప్పండి, చూద్దాం ఎంతమంది కరెక్ట్గా చెప్తారు ఈ మొక్కలు చూసి. కష్టం లేండి చెప్పడం. అవేంటంటే భృంగరాజ్ మొక్కలండి. అంటే మన గుంట గలకర గంట గులకర అంటారు కదా, అవి. నేను పొలాల దగ్గర అంతా తిరిగేసి ఏంటంటే వాటిని ఇదిగోండి, మొన్న ఒక ట్రీట్మెంట్ చేయించానండి నేను, హెయిర్కి ట్రీట్మెంట్ చేయించాను. కానీ అదేం పెద్ద రిజల్ట్ రాలా. బట్ ఒకసారి ఇది వాడి చూశాను, సూపర్ అనిపించింది అసలు. అప్పటి నుంచి ఏంటంటే ప్రతిసారి మనం ఎతకాలన్నా దొరకవు కదా, అందుకోసం ఏంటంటే నేనే సీడ్స్ తీసుకొచ్చి పెంచేస్తున్నాను వీటిని. అండ్ ఇంకా చాలా వరకు అయితే కనుక మొన్న నేను ఇంటి దగ్గర లేను ఆ రోజు ఏంటంటే మొత్తం వీటిని అన్నీ పగలగొట్టేశారు పిల్లలు. ఇక్కడ కూడా కొన్ని ట్రేలు ఉన్నాయి చాలా అండి. నేనంటే పప్పాయిలు ఇవన్నీ దండిగా పెంచాను, అంటే నాటాను మొత్తము, ఇంటి చుట్టూరు ఉన్నాయి. అంటే మొక్కలన్నీ నాటాను. అంటే ఇవి మిర్చి, ఇదేంటంటే సూపర్ ఉంటుందండి ఇది, ఇంత చిన్నగా ఉంటుంది, బ్లాక్గా ఉంటుంది. నాటు మిర్చీలు ఇవి, నాటు మిర్చీలు ఇవి. సో ఇది వచ్చేసి బ్లాక్ మిర్చి, దీని ఆకులు కూడా బ్లాక్ కలర్లో ఉన్నాయి. సో ఇది బ్లాక్ మిర్చి. ఇది కాశీ టమాటా, కాశీ టమాటా మొక్కలు. అండ్ మనైతే పప్పాయి మొక్కలు అయితే నేనైతే ఎన్ని తీసుకొచ్చాను తెలుసా పప్పాయిలు, అరౌండ్ అయితే ఒక మూడు వందల చెట్లు బతికాయి. కానీ వేరు పురుగు అనేది పడేసి కొట్టేసి చంపేసింది. మొత్తం ఒక ఇరవై మొక్కలు ఎన్నో బతికాయి. వాటిని ఇంటి చుట్టూరు ఏంటంటే ఇదో ఇలా నాటాను. ఇక్కడ చూస్తున్నారా, ఇది మన నాటు పప్పాయ మొక్క. ఒకటైతే ఎల్లో ఫ్లవర్స్ పెట్టాను, చూపిస్తారండి. ఎక్కడుంది ఇది ఎల్లో ఫ్లవర్స్? కనిపించింది. ఓకే, చాలా వింత వింత మొక్కలు కూడా చాలా ఉన్నాయి నా దగ్గర. జీవితంలో ఖాళీ ఉన్న టైం మొత్తం నేను మొక్కలు పెంచుకుంటూ కూర్చున్నా ఇంటి దగ్గర. చాలా ఉన్నాయి నా దగ్గర. ఇదేంటి తెలిసిన, ఇది నల్ల అల్లం మొక్క. అల్లంలో ఇది నల్ల అల్లం, బ్లాక్ అల్లం, వెరీ రేర్, చాలా రేర్గా దొరుకుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే అక్కడ అది చిన్నది పప్పాయి మొక్క. ఇది నా మునగ చెట్టు. అండ్ మిర్చి చూడండి ఎంత బాగా వస్తుందో. మిరపకాయ మొక్క ఇది, మిర్చి మొక్క. అండ్ ఇది కాశీ టమాటా, కాశీ టమాటా సూపర్ ఉన్నాయండి నిజంగా అయితే కనుక. అంటే ఇంకా చాలా రేర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, చూపిస్తా. ఇది నల్ల పసుపు, నల్ల పసుపు ఇది నాకు ఎంత ఇష్టమో. ఇది నేను అంటే ఎక్కువ టైం దీని దగ్గర స్పెండ్ చేస్తూ ఉంటాను. అండ్ ఒక విషయం నేను మీతో చెప్పాలి. మొన్న నేను సరదాగా ఏంటంటే ఒక డ్రాగన్ ఫ్రూట్ బాగా ఎక్కువ పండింది, దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నేను పడేసానండి. పడేస్తే ఏమైందంటే డ్రాగన్ ఫ్రూట్లు వచ్చాయి నా దగ్గర. చూడండి, ఇదిగోండి ఎక్కువ ఇది ఇక్కడ మొలిచాయి. ఇవన్నీ డ్రాగన్ మొక్కలు, బుల్లి బుల్లి డ్రాగన్ మొక్కలు ఎన్ని ఉన్నాయో. కట్ చేసి దాన్ని ముక్కలు ముక్కలు అక్కడ పడేసాను. ప్రతిదీ మొలిసింది. అసలు ఎన్ని డ్రాగన్ చెట్లు ఉన్నాయంటే అన్ని డ్రాగన్ చెట్లు ఉన్నాయి. అండ్ నా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు అనేది మాట ఏంటంటే, ఎందుకు ఈ చెత్త అంతా పీకేయచ్చు కదా పీకేయచ్చు కదా అంటారు. కానీ ఇది బాగా పచ్చగా ఉంది కదా అని ఉంచాను. అంటే చూడటానికి చూడటానికి చాలా అందంగా కనిపిస్తుందండి నాకు వరకు అయితే కనుక చాలా పచ్చగా ఉంటుంది. సో పాములు వస్తాయి, తేళ్ళు వస్తాయి, ఎన్నెన్నో చెప్తుంటారు. అండ్ మోరోవర్ ఏంటంటే తెలంగాణలో దీన్ని తింటారంట. బుడం ఫ్రూట్ కాయలు కొన్ని వేలు లక్షలు ఉన్నాయండి ఇక్కడ. ఎన్ని ఉన్నాయో ఇవి, చాలా కాసింది ఇది, కొన్ని వేల మొక్కలు. ఇవి తింటారంట, మరి ఏం టేస్ట్ ఉంటుందో తెలీదు. మా సైడ్ ఎవరైనా తింటే కనుక చచ్చిపోతారని భయపడతారు. సో మన వీడియోస్లో కూడా చూసా, కొనుక్కొని కూడా తింటారు వీటిని అని. చాలా కాసింది ఇది. అయ్యా ఒరే ఏంద్ర ఇన్ని పళ్ళు ఉన్నాయి, వీళ్ళని ఎవరు తినరు మా సైడు, పిచ్చి మొక్క. ఇంకా చాలా ఉన్నాయి నాటువి. అంటే పొలం రెడీ చేస్తున్నాను, పొలంలో అయితే కనుక ఇంకా దుమ్ము లేపుతాను అట్నే. ఇది నా వాము మొక్క, బుజ్జి వాము. ఏ ఏంది రెట్టు వచ్చింది ఇది? హే ఏం కాదులే. ఓకే, ఇది అసలైన వాము చెట్టు ఇక్కడ ఉంది. ఇది వాముది. ఇవి అవిసె గింజలు, నాటు అవిసె గింజలు. మనం మీరు అందరు తింటారు కదండి ఫ్లాక్స్ సీడ్స్, అవి వేరుగా ఉంటాయి, ఇవి వేరుగా ఉంటాయి. ఇవి నాటువి, మనం తినేది హైబ్రిడ్ అవిసె గింజలు. చూద్దాం, అవిసె గింజలు కూడా వేసా ఒక హండ్రెడ్ మొక్కలు నాటాలి. వాటిని కూడా ఏంటంటే పొలంలో మన పొలం చుట్టూ నాటాలని. ఎందుకు పెరుగుతుందో తెలియదు, ఇదైతే కనుక ప్రతి సంవత్సరం భలే పెరుగుతుంది నా మందార మొక్క.
ఆల్మోస్ట్ వీటితోటే నా టైం అల్లా స్పెండ్ చేస్తున్నాను అండి. ఓన్లీ మొక్కలు. పొద్దునే వరుణ్ణి స్కూల్కి పంపించే వరకు కొంచెం బిజీ, తర్వాత మొక్కలు, తర్వాత స్టాక్ మార్కెట్, ఇంకంతే, ఇదే లైఫ్. <laughs> మీరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొంచెం ఖాళీ దొరికిందండి. స్టాక్ మార్కెట్ మీద మంచి గ్రిప్ వచ్చింది. అంటే చాలా ఇయర్స్ కదా చేయబట్టి. ఇప్పుడు ఏంటంటే నేను వాటిని చూసుకుంటూ కూర్చోకపోయినా దానిపైన చేసుకుంటూ పోతుంది. సో ఇంకేముంది ఇక్కడ, ఇది ఆముదం. ఎందుకంటే ఇది ఎమల్సిఫైర్ కలిపి నేను మొక్కలకి ఇద్దామనే ఉద్దేశంతో తీసుకొని వచ్చాను. నా ఎమల్సిఫైర్ పాత్రలన్నీ కడిగేసుకోవాలి, మళ్ళీ ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలి. నైట్ అంతా ఫుల్ వామిటింగ్ వస్తుంది, దుమ్ము లేపింది. ఇంకా చాలా నాటానండి. చూడటానికి ఇవన్నీ పిచ్చి మొక్కల్లా కనిపిస్తున్నాయి కదా, బట్ ఇందులో ఏంటంటే చాలా ఉంటాయి. లైక్ ఎట్లా, ఇదిగోండి, ఇది వచ్చేసి వంకాయ, అక్కడ ఉంది అది వంకాయ, ఇది టమాటో, ఇది మిర్చి, ఇంకా ఉంటాయి ఇక్కడ. అదిగోండి, అక్కడ ఒక టమాటో ఉంది, అక్కడ ఒక మిర్చి ఉంది, ఇది మల్లె చెట్టు. మ్యాక్స్ నేను పాత్రలు కడిగేసి ఏంటంటే ఇక్కడ పడేసుకుంటుంటా. ఈ సందు ఉందిగా, చూడడానికి చాలా చెత్త చెత్తగా ఉంది. ఏంటంటే డీకంపోజ్ అవ్వగలిగినట్టు అన్నీ ఇక్కడే పడేస్తుంటాను నేను ఎక్కువ. అంటే మన కూరగాయలు ఇవన్నీ కట్ చేస్తాను కదా, ఎందుకంటే ఇక్కడ చాలా మొక్కలు నాటాను నేను, ఈ గ్యాప్లో చాలా ఉన్నాయి. అంటే లైక్ ఏంటంటే ఇదిగోండి, ఇక్కడ ఒక టమాటో ఉంది, ఇక్కడ ఒకటి పప్పాయ ఉంది, చిన్న బుల్లి పప్పాయ, లైక్ ఇక్కడ ఒక మునగ ఉంది. సో చాలా ఉన్నాయి. అంటే పెరిగితే మాత్రం చాలా బాగుంటాయండి. ఇది కూడా నేను ఎంతో ఇష్టంగా పెంచుకున్న మొక్క. ఎంత ఎత్తైంది, ఇది ఆకాశం అంత ఎత్తు అయింది. సో సో ఇలా లైఫ్ పోతూ ఉందండి. సో మన విలేజ్ రాజా వ్లాగ్స్లో వీడియో తీసి చాలా రోజులైంది కదా, ఏదైనా ఒక చిన్న సరదా వీడియో తీద్దామనే ఉద్దేశంతో అయితే దీన్ని తీస్తున్నా. అండ్ ఏం సతాయింపురం ఇది. ఇక్కడ చూడండి, ఇదంతా రెయిన్ వాటర్. ఎందుకంటే మొక్కలకి మనం వర్షపు నీళ్ళు ఇచ్చామంటే చాలా బాగా పెరుగుతాయంట. నైట్ ఎంత వర్షం పడింది అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇది. చూసారా, డ్రమ్ము డ్రమ్మి నిండింది, కుమ్మిడుస్తుందండి, వర్షాలు బాగా పడుతున్నాయి. అంటే ఒక్కసారి ఆరితే బాగుంటుంది, ఎందుకంటే నా పొలం సేద్యం చేయించాలి, ఆగిపోయింది. సో దాన్ని నేను నార్మల్గా చేశానంటే చాలా నాటాలి. ఇక్కడ ఇవన్నీ సీడ్స్ ఉంటాయి. అంటే ఇవి నాటు పల్లీలు, మన వెరీ రేర్. ఇది కూడా ఏంటంటే నల్ల బొబ్బర్లు, అంటే అలసందలు అంటాం కదా, సో నల్ల అలసందలు, ఇది కూడా కొంచెం రేరే. అండ్ ఇంకా ఉన్నాయి, ఇవి పచ్చజొన్నలు, మన వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది, జొన్నల్లో పచ్చజొన్న. ఇవి వచ్చేసి వైట్ కందులు, బాగున్నాయి కదా, తెల్లని కందులు.
ఇది మీకు తెలిసే ఉంటుంది, మామూలు పెసళ్ళు. ఇవన్నీ నాటువండి, హైబ్రిడ్ కాదు. ఎందుకంటే చాలా కాస్ట్లీ కూడా. ఓయమ్మ, నాకైతే కందులు అయితే కనుక ఆరు వందల ఎనిమిది వందలు తీసుకుంది కందులు కిలో. ఈ పెసళ్ళు ఆరు వందలు. అయ్యో చాలా కాస్ట్లీ అండి ఇవి, చంపి పడేసినాయి రేటు, చాలా కాస్ట్లీగా ఉంటాయి. అండ్ ఇంకా ఇవి ఎన్ని నాట్స్ సీడ్స్, ఈ కొన్ని కాదులేండి, అసలు నా దగ్గర ఉన్న సీడ్స్ అని చూపిస్తే కనుక దిమ్మ తిరిగిపోతుంది. ఎన్నో రకాలు ఉంటాయి. అందులో చూడండి ఇదిగా, ఇది వచ్చేసి టమాటో నాటాను. ఇది బ్లాక్ క్యారెట్, ఇది కూడా నాటాను. సాజా సీడ్స్ నుంచి తీసుకొచ్చా, ఒకటి కూడా మొలకెత్తి సావలే సరిగా, చాలా తక్కువ. అండ్ ఇంకా చాలా ఉన్నాయి దేశీ సీడ్స్ అండి ఇవన్నీ, అంటే నాటువి. కొన్ని సేవ్ ఆర్గనైజేషన్ హైదరాబాద్ నుంచి కూడా తీసుకొచ్చాను నేను. ఎన్ని ఉన్నాయో నా దగ్గర అసలు, ఎక్కడ పోయినాయి ఇవి? నా ప్యాకెట్ ఇది, అరే ఆగండి చూస్తాను ఆ సీడ్స్ ప్యాకెట్. నా విత్తనాల ప్యాకెట్ కనపడలేదు. బట్ ఎన్ని నాటు విత్తనాలు కేటా అంటే సేకరించానంటే ప్రతిదీ అండి. కాకరక, బెండ, పొట్ల, సొర, బీర, గుమ్మడి, లైక్ కూర గుమ్మడి, ఇట్లా లైక్ చాలా రకాలు, అనపకాయల దగ్గర నుంచి ప్రతిదీ నాటుది, ఉల్లిపాయల దాకా ప్రతి ఒక్కటి నాటు విత్తనాలన్నీ ఉన్నాయి. ఆ ప్యాకెట్ ఎక్కడ కనపడలేదు, పెద్ద బ్యాగ్ అది. సో నా పొలం రెడీ అయితే మొత్తం నాటేయాలి. <laughs> వీటిని అయితే పీకేసి పీకేసి ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు చెప్పమాట, పీకేయచ్చుగా నీట్గా పెట్టుకోవచ్చుగా ఇది అంటారు. ఏంటంటే దీన్ని పీకాలంటే మనసు ఒప్పట్లేదు. చాలా బాగుంటుందండి. ఇప్పుడు నీకు కెమెరాలో కూడా ఏంటంటే బయటకున్న దాంట్లో ఒక టెన్ పర్సెంట్ కూడా కనపడట్లేదు. బట్ ఎంత గ్రీనిష్గా ఉంటుందంటే చాలా అందంగా కనపడుతుంది నాకంతా. చూడండి కొంచెం దూరం పోయి చూపిస్తా, అట్లా లైక్ బాగుంటుంది. అంటే నేను ఒకటే నమ్ముతాను, మనం ఎంతో ఇష్టంగా పెంచుకునే మంచి మొక్కల కంటే వద్దన్నే పెరిగే పిచ్చి మొక్కలు అంటే నాకు చాలా ఇష్టం. అంటే ఈ పిచ్చివే కావచ్చు, బట్ నాకు చాలా ఆనందాన్ని ఇస్తాయి చూసినప్పుడల్లా. అండ్ ఇవి కూడా తింటారంట అబ్బా. సో వీటిని ఏమంటారు చెప్పండి? నిజంగా వీటిని కూడా తింటారంట. అంటే చెప్తుంటే విన్నా నేను, వాటిని తింటారు, వీటిని తింటారు. సో ఇది నా చెరుకు చెట్టు ఎంత అందంగా ఉండేదంటే మొన్న కుక్కలు వచ్చి వీటిని విరిచేసాయి. కోతులు కుక్కలు పట్టేసి ఇంచేయడం వల్ల ఇది ఇలా తయారైంది. కానీ లేకపోతే ఇది ఎంత బాగుండేవో చెరుకు మొక్కలు. ఇక్కడ కూడా ఒకటైతే చూడండి ఎలా ఇరిచేసాయి కోతి, అక్కడికి వచ్చి ఇరిచేసాయి. ఇది కూడా బ్లాక్ చెరుకు, మన బెల్లం చెరుకులు అంటాం కదా, సో అది బాగుండేది. <laughs> ఓకే హాయ్ చెప్పమ్మా, అందరు హాయ్ చెప్పు. మన దగ్గర చెట్లు ఉందిలే, చెట్లు ఉందిలే మన దగ్గర. ఎన్ని చెట్లు ఉన్నాయి? బడికి ఎందుకు నువ్వు పోలే? నువ్వెందుకు బడికోలే? ఎట ఎట్ట కొట్టింది మేడం?
మేడం కొడతాదా? కొట్టొద్దని చెప్తానులేమా. ఎట కొట్టింది మొన్న? మరి నిన్ను ఎట కొట్టింది మా మేడం? ఎట కొట్టింది? ఎట కొట్టింది నిన్ను మేడం? ఎట అట కొట్టింది అది మేడం కొట్టిందట.
అది తెచ్చింది.
పోకూడదు నువ్వు బడికి మరి. నువ్వు మేడంకి నేను చెప్తాలే, సరేనా? మేడంకి నేను చెప్తా, కొట్టాక మేడం, స్టార్ పాప వచ్చినాక బాగా ఆడిపించుకో మేడం అని చెప్తున్నా. వద్దా? పోవు బడికి. ఒక్కటే డైలాగ్ పట్టుకుంది ఇది, మేడం కొట్టిద్ది మేడం కొట్టిద్ది అని. బాయ్ చెప్పు ఇంకా వీడియోకి. బాయ్ బా, ధన్యవాదాలు ఇంతటితో.